జనగాం నియోజకవర్గం రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో మీరు లక్ష రూపాయలు రుణమాఫీ చే వినాలి హరీష్ రావు గారు, మీరు గౌరవ సభ్యులు, సీరియస్గా మంత్రిగా చేశారు పది సంవత్సరాలు. నేను లెక్కలే చెప్తున్నా, ఎక్కడ తప్పు తప్పు సార్. జనగాం నియోజకవర్గంలో వారి accounts, number of loan accounts అధ్యక్ష రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిది వేల మూడు వందల ఆరు ఉంటే వారు ఐదు సంవత్సరాలు నూట ఇరవై నాలుగు కోట్లు చేస్తే మేము రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి మాట ప్రకారం రెండు వందల అరవై మూడు పాయింట్ మూడు నాలుగు లక్షల రూపాయలు కేవలం వాళ్ళ ఒక్క నియోజకవర్గంలోనే ఇరవై ఎనిమిది వేల ఐదు వందల తొంభై అకౌంట్లకి వేసిన అధ్యక్ష. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం పూర్తి సమాచారం వారి నియోజకవర్గాల్లో అన్ని గ్రామాల్లో డిస్ప్లే చేయమని కూడా చెప్పాము అధ్యక్ష. ఎందుకంటే మాట్లాడితే తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నారు అధ్యక్ష. నేను ఇంకో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ బాల్కొండ నియోజకవర్గం, ఆర్మూరు నియోజకవర్గం, దుబ్బాక నియోజకవర్గం, గజ్వేల్ నియోజకవర్గం, ఉదాహరణ గజ్వేల్ నియోజకవర్గంలో అధ్యక్ష ఆ రెండు వేల పద్దెనిమిదిలో కేవలం నూట నాలుగు మూడు కోట్ల రూపాయలు మాత్రమే మీరు లక్ష రూపాయల రుణమాఫీ పేరు మీద ఐదు సంవత్సరాలు అనేక ఇన్స్టాల్మెంట్ మీదుగా చేస్తే మేము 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 ముప్పై వేల ఐదు వందల డెబ్బై రెండు అకౌంట్లకి రెండు వందల ముప్పై ఏడు మూడు పాయింట్ మూడు మూడు కోట్ల రూపాయలు అధ్యక్ష గజ్వేల్ నియోజకవర్గంలో కావాలంటే ఊరూరు అకౌంట్లతో సహా, గ్రామాలు అకౌంట్లతో సహా నేను సమాచారం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను అధ్యక్ష.